అలిపిరి నుంచి తిరుమలకు వెళ్లే నడకదారిలో శ్రీవారి భక్తులను వన్యమృగాల దాడుల నుంచి కాపాడేందుకు తీసుకోవాల్సిన చర్యలపై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. Wild life institute of India WII, అటవీ శాఖ అండ్ టీటీడీ అధికారులు సంయుక్త కమిటీ చేసిన సిఫారసులను నవంబర్లోగా అమలు చేసేందుకు చర్యలు తీసుకోవాలని టీటీడీ ఈఓకి హైకోర్టు స్పష్టం చేసింది. సిఫారసులను ఏ మేరకు అమలు చేశారో తేల్చే బాధ్యతను సంయుక్త కమిటీకి అప్పగిస్తామని చెప్పింది. మరోవైపు చిరుత దాడిలో మరణించిన చిన్నారి తల్లిదండ్రులకు మరో 15 లక్షల రూపాయలు పరిహారం ఇచ్చే అంశాన్ని పరిశీలించాలని టీటీడీకి సూచించింది. తదుపరి విచారణను డిసెంబర్ 24కు వాయిదా వేసింది. వన్యప్రాణుల దాడుల నుంచి భక్తులను కాపాడేందుకు అలిపిరి నుంచి తిరుమల వరకు నడకదారిలో ఇరువైపులా ఇనప కంచె ఏర్పాటు చేసేలా రాష్ట్ర ప్రభుత్వం, టీటీడీ అటవీ శాఖ అధికారులను ఆదేశించాలని కోరుతూ 2023లో హైకోర్టులో పిల్ దాఖలైంది. టీటీడీ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ నడక మార్గంలోకి వన్యప్రాణులు ప్రవేశించేందుకు అవకాశం ఉన్న చోట్ల కంచె ఏర్పాటు చేస్తామన్నారు. వాదనల అనంతరం తిరుమల నడకదారి భక్తుల రక్షణకు చర్యలు చేపట్టాలని ధర్మాసనం సూచించింది. అలిపిరి నడక మార్గంలో ఇరువైపులా ఇనప కంచె ఏర్పాటు చేయాలని ఆదేశించింది. ఈ ఏడాది నవంబర్లోగా అమలు చేయాలని హైకోర్టు టీటీడీ అటవీ శాఖను ఆదేశించింది.